అమ్మో అమ్మాయిన పార్ట్ 50 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయత్రికి తను అలా మారిపోయాక ఎన్నో విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. మనిషి మానవత్వం, ఎదుటి మనిషిని ఆదుకోవడం, ఎదుటి మనిషి యొక్క మనసును గ్రహించి నడుచుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఎంతో గొప్ప విషయాలు, స్వార్థం లేని విషయాలు. అటువంటివి తనకు తెలియకుండా చిన్నప్పటి నుంచి స్వార్థంగానే తన పనులు కూడా తన చెల్లెలితో చేయించుకునేది పుట్టింట్లో. అలాగే రాణిలాగా ప్రవర్తించేది. తండ్రి గారికి పెద్ద కూతురు గాయత్రి అంటే చాలా ఇష్టంగా ఉండేది. ఆ గారాబం కూడా ఆమెకు ఎక్కువే. చిన్న కూతురు అందంగా ఉందని అందరూ మెచ్చుకుంటుంటే పెద్ద కూతురు అంత బాగోలేదు అన్నట్లుగా ఆమె మనసు అనుకుంటుందేమోనని, ఎక్కడ మనసు బాధపడుతుందో అని గాయత్రిని తండ్రి మరింత గారాబం చేసేవారు. నాకు ఎదురు రామ్మ బంగారు తల్లి అంటూ ఎదురు రప్పించుకునేవారు. ఇంకా మొదటగా వచ్చిన డబ్బులు బీరువాలో పెట్టమని చెప్పేవారు. ఇలా గాయత్రికి ఎప్పుడూ కూడా ఆమెకు గొప్పగానే ఉంది. తల్లి లలితమ్మ గారు ఆమె చిన్నతనంలో కూడా ఎన్నోసార్లు మంచి చెడ్డ తెలుసుకోవాలి గాయత్రి, అలా ఉంటే ఎలా, నీ ఇష్టానికి నువ్వే అంతా వేసేసుకుంటే కూర చెల్లెలికి కూడా ఇష్టం కదా, తమ్ముడు చిన్నవాడు కదా, తినాలి కదా అని చెప్పేది. కానీ గాయత్రి వినిపించుకునేది కాదు. నచ్చిందంటే ఎవరికి ఉంచేది కాదు తల్లి లలితమ్మ గారు. ఆమె చిన్నతనంలో కూడా ఎన్నోసార్లు మంచి చెడ్డ తెలుసుకోవాలి గాయత్రి, అలా ఉంటే ఎలా, నీ పద్ధతి మార్చుకోవాలి గాయత్రి, ఇలా ఉండకూడదు, పెరుగుతున్నావు, అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ లక్షణాలు ఉంటే ఎంతో బాధపడతావు నువ్వు, అవతలి వాళ్ళు మాలాంటి వాళ్ళైతే వాళ్ళు బాధపడతారు నీ వల్ల, ఆ విషయం గుర్తుంచుకో అని చెబుతూ ఉండేవారు. అలా మొదటి నుంచి కూడా విజయకు సహనం, ఓర్పు అలవాటయ్యాయి. సర్దుకోవడం అనేది నేర్చుకుంది. అందంతో పాటు తల్లి చెప్పే వినయ విధేయత గుణాలు, ఇంకా విద్యానిలయంలో గురువు చెప్పే చదువు చక్కగా నేర్చుకుంది. పాఠాలను కూడా ఎంతో ఇష్టంగా చదివేది. తండ్రి దగ్గర చక్కగా కూర్చొని మంచి చెడు విషయాలు విని అర్థం చేసుకోవడం, ఎవరిని ఎలా చూస్తున్నారు తన తండ్రి అని గమనిస్తూ ఉండేది. పేదల పట్ల నాన్నగారికి ఎంత ప్రేమ, వారికి చేసే సహాయాలు అన్నీ గమనిస్తూ ఉండేది విజయ. ఇక చిన్నవాడైన శ్రీహరికి విజయ అక్కంటే చాలా ఇష్టం. గాయత్రి ఎప్పుడూ కూడా శ్రీహరికి పనులు చెబుతూ ఉండేది. చిన్న పిల్లవాడు, వాడు చేయలేని పని కూడా చెబుతావేంటి అంటూ విజయ శ్రీహరి చేతిలో పని తీసుకొని మరీ చేసేది. శ్రీహరికి ఏదైనా ఇబ్బంది కలిగినా చిన్నతనంలో చిన్నక్కకు చెప్పుకుంటూ ఉండేవాడు. పెద్దక్క అంటే భయమే. స్వార్థంతో ఎదుటి మనుషుల వ్యక్తిత్వాన్ని, ఎదుటి మనుషుల యొక్క మంచితనాన్ని గమనించలేకుండా పెరిగిన వాళ్ళల్లో నిజానికి నిజం తెలుసుకునే అవకాశం ఉండదు. కానీ మంచి చెడు గ్రహించుకుంటూ పెరిగిన పిల్లల్లో అన్నీ అర్థం చేసుకునే లక్షణాలు అలవడతాయి.
వచ్చే కష్టాలను కూడా ఓర్పుగా ఎదుర్కొనే ధైర్యం కూడా అలవడుతోంది గాయత్రికి. ఎన్నో సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత అటు భర్తకి ప్రేమను అందించకపోగా స్వార్థంగా అతన్ని డబ్బుల కోసం వేధించేది, కావలసినవి తీసుకునేది. ఆయన విశేష విషయాలు ఏమీ పట్టించుకోలేదు. అలాగే అన్నీ చేసి పెడుతున్న అత్తగారిని ఒక పని మనిషిలాగానే అనుకుంది కానీ ఇంటి మనిషి అనుకోలేదు. ఆమె కన్నా కొడుకుకే తన బిడ్డలు పుట్టారు అన్న వివేకం లేకుండా పిల్లలను నానమ్మ దగ్గరకు చేరనిచ్చేది కాదు. పిల్లలను కూడా బాధ్యతగా చూసే పని లేదు. పిల్లలు పెరిగే వరకు నానమ్మ పద్ధతిలోనే పెరిగారు. కానీ ఆమె దగ్గర కూర్చోకూడదు, ఆమెతో మాట్లాడకూడదు, ఇటువంటి నిబంధనలు పెట్టి తల్లి అటు పిల్లల్ని, ఇటు అత్తగారిని, అటు భర్తను అందరినీ వేధించింది గాయత్రి. చేసిన ప్రతి తప్పు కూడా ఇప్పుడు కాలు చెయ్యి కదలకుండా ఆహారం తినాలన్నా, బయటకు వెళ్ళాలన్నా, బట్టలు వేసుకోవాలన్నా, కనీసం మందులు వేసుకోవాలన్నా వేరొకరి సహాయం కావాల్సిందే అని తెలుసుకున్న మరుక్షణమే తనలోని మూర్ఖత్వం తొలగిపోతూ ఉంది. లక్షణంగా ఉన్న సంసారం, ఎంతో హాయిగా ఆనందంగా ఉండాల్సిన కుటుంబం తన మూర్ఖత్వం వల్ల, తన స్వార్థం వల్ల, తన సుఖం తనే చూసుకునే పద్ధతి వల్ల ఎంతో మారిపోయింది. లేకపోతే భర్త ఆరోగ్యం అలా మారిపోయేది కాదు. ఇటు అత్తగారు ఆశ్రమానికి వెళ్ళేవారు కాదు. ఇక పిల్లలు ఎదురు తిరిగి తనంటే భయపడుతూ నిజం చెప్పలేక మనసులో ఉన్న విషయాలు తమ పిన్నితో చెప్పుకున్నారే కానీ తనతో చెప్పుకునే అంత చనువు కూడా పిల్లలకు ఇవ్వలేకపోయింది తల్లిగా. తను ఏం చేయగలిగింది అని బాధపడుతూ కళ్ళు తుడుచుకుంది గాయత్రి. సుందరమ్మ గారు ఆశ్రమం వాళ్ళ వాహనంలో తమ ఇంటికి వచ్చారు. ఆమె ఆశ్రమంలో తమ భర్త ఆలోచనలతో ఎంతో ఆనందంగా గడిపింది. ఆయన ఆశ్రమాన్ని కట్టించి ఎంతోమంది పేదలకు, అనాథలకు ఆశ్రయాన్ని కల్పించే అంత ఉదాత్త స్వభావులు అని తెలియనైనా లేదు, కనీసం తనకు చెప్పనైనా లేదు. అక్కకు తన భార్య వస్తే మాత్రం ఆమెకు అన్ని వసతులు కల్పించాలని తనకు ఒక గదిని ఏర్పాటు చేయడం చాలా చిత్రంగా అనిపించింది. జరగబోయే విషయాలను ముందే గ్రహించుకున్నారా ఆయన అని ఆవేదన పడింది. కానీ ఆశ్రమంలో ఉన్న కొద్ది రోజులే అయినా అందరితో కలిసిమెలిసి ఆనందంగా మాట్లాడుతూ ఉంటే ఆమె ఆరోగ్యం ఎంతో కుదుటపడింది. ఇప్పుడు ఆమె చాలా చక్కగా ఉంది. మునుపటి రూపం ఆమెలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆధ్యాత్మిక ధర్మాన్ని పాటిస్తున్న ఆమె ముఖంలో తెలియని ఒక చక్కటి తేజస్సు కనిపిస్తూ ఉంది. లోపలికొస్తున్న తల్లిని చూసి అమ్మ అంటూ ఎదురు వెళ్ళాడు మాధవరావు. అతని కళ్ళు వర్షించాయి తల్లిని చూస్తూ. అమ్మ కొడుకు దగ్గర ఉన్నప్పుడు కన్నా ఆశ్రమంలో ఉన్నప్పుడే నువ్వు బాగున్నావు కదా అని కొడుకు అన్నప్పుడు ఇప్పుడు సుందరమ్మ గారికి ఇదివరకట్లాగా కన్నీళ్లు రాలేదు. ఎందుకు బాబు అలా అనుకునేది? ఎప్పుడు ఎవరెక్కడుండాలో, ఎక్కడ ఆహారాన్ని ఎలా తీసుకోవాలో ఏమిటో ప్రతి గింజ మీద భగవంతుడు రాసి పెడతాడు. ఆయన చేరమన్న చోటుకి ఆ వ్యక్తులు చేరతారు అని ఆయన ముందే గీసి పెడతారు. అంతేకాని ఇందులో చేస్తున్నది మనుషులే అనిపించినా చేసేదంతా కూడా దైవం ఆడించే ఆట మాత్రమే అంటూ నవ్వేశారు సుందరమ్మ గారు. అమ్మ, నీ ముఖంలో నేను కాలేజీ చదువుకునే రోజుల్లో ఉన్న తేజస్సు కనబడుతోంది, ఇది ఎలా సాధ్యమైంది అంటూ తల్లిని కూర్చోబెట్టి అడుగుతున్న కొడుకు మాటకు, ఏమీ లేదు నాన్న, నా కుటుంబం, నా కొడుకు, నా పిల్లలు, నా వాళ్ళు అన్న స్వార్థం నాలో కప్పుకొని ఉన్నంతకాలం నేను నివురు కప్పిన నిప్పులాగా ఏమీ తెలియని అజ్ఞానురాలాగా ఇక్కడ స్వార్థ చింతనలోనే బతికాను. కానీ ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారు చేసిన గొప్ప పనులు తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయాను. మన ఇంట్లో ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా తగ్గిపోయింది. కానీ ఆ ఆశ్రమంలో ఆయన పటం పెట్టుకొని అక్కడ చక్కగా భజనలు చేస్తూ అన్నీ చేస్తూ ఆయన గొప్పతనాలు వచ్చిన వారందరికీ చెబుతూ ఆ మహానుభావుడు ఆ రోజుల్లో ఈ ఆశ్రమాన్ని కట్టించారు. ఈనాడు ఎందరో అనాథులకు, బిడ్డలు చూడని తల్లులకు, తల్లిదండ్రులు లేక చూడని బిడ్డలకు ఆశ్రయమిస్తుంది ఈ ఆశ్రయమని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ విషయాలన్నీ విన్నప్పుడు నాకు ఆనందం కలిగింది. అక్కడ మీ నాన్నగారు ఉన్నట్టే అనిపించింది. అందుకని నేను హాయిగా చక్కటి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ పరిపూర్ణమైన మనసుతో స్వార్థ గుణాన్ని విడిచి అందరూ నా వాళ్ళే అన్న చింతనతో అక్కడ అందరికీ నాకు చేతనైనంత సేవ చేయగలిగాను. అదే నేను చేసే వంటలు చేయగలిగినవి అక్కడ అందరికీ చేసి పెట్టేదాన్ని. అందరూ కూడా వద్దు వద్దు అని చెప్పేవారు. కానీ నాకు అలా వంట చేయడం ఇష్టమని చేస్తే ఆ భోజనం ఎంతో బాగుందని అందరూ కూడా ఆనందంగా భుజించేవారు. అలా ప్రతిరోజు పొద్దున్నే భగవంతుడి దగ్గర ధ్యానం చేయడం, ఆ తర్వాత పార్కులోకి వెళ్ళి చక్కగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ ఆనందంగా తిరగడం, ఆ తర్వాత ఇష్టమైన పూలను తీసుకొచ్చి మాలలు కట్టి స్వామికి వేయడం. నాకు మొదటి నుంచి కృష్ణ పరమాత్ముడు అంటే మహా ఇష్టం కదా, అందుకనే నీకు మాధవరావు అని పేరు పెట్టుకున్నాను. అలా భగవంతుడికి దగ్గరగా ఆనందాన్ని చేరువగా స్వర్గానికి ఎక్కే మెట్లు ఎప్పుడు ఎక్కగలుగుతామా అన్న చింతనలోని ఎంతో ఆనందం, ఎంతో సౌఖ్యం. మరణం అనేది భయం కానే కాదు, అది ఒక భగవంతుని చేరడానికి ఒక ప్రక్రియ. ప్రతి మానవులకు జన్మను ఇచ్చి వారి గుణాన్ని ఎలా మార్చాలో, వారి గుణాన్ని ఎలా తీర్చిదిద్దాలో అనే కష్టాలు చూపిస్తూ, బాధలు చూపిస్తూ, సంతోషాలు చూపిస్తూ, ఎంతో పైకెక్కిస్తూ మళ్ళీ కిందకి దింపుతూ రకరకాల ఆటలు వైకుంఠపాళి ఆడుతుంటాడు ఆ కృష్ణ పరమాత్మ. ఆటలన్నీ చూశాను, ఆ వయసు దాటిపోయింది. ఇప్పుడు అన్నీ తెలుసుకొని భగవంతుడికి చేరువలో ఉన్నాను. అందుకే నాలో ఆ తేజస్సు చేరింది బాబు అని చెప్పింది సుందరమ్మ. ఒకప్పుడు కొడుకుతో కూర్చొని అలా మాట్లాడాలంటే కోడలు ఏమంటుందో అని భయపడే సుందరమ్మ ఇప్పుడు హాయిగా ఆనందంగా మాట్లాడుతోంది. అందుకు కారణం ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు అని ఆమె నమ్మడమే కారణం. అత్తగారి మాటలు వింటున్న గాయత్రి, మా అత్తయ్య గారు వచ్చినట్లున్నారు రోహిణి, ఒక్కసారి లోపలికి రమ్మని చెప్పవా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అడిగింది గాయత్రి.
బాధపడకక్క, నేను చెబుతాను వెళ్ళి అని చెప్పి రోహిణి బయటకు నడిచింది. అప్పటికే రామ్, లక్ష్మణ్ ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు. నానమ్మకు చెరోవైపు కూర్చొని, నానమ్మ చాలా బాగున్నారు ఇప్పుడు అని రామ్ చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. నానమ్మ ఆరోగ్యం బాగుంది కదా ఇప్పుడు నీకు అని సంతోషపడ్డాడు. లక్ష్మణ్ మాట్లాడుతూ, ఏమిటి బ్యూటీ క్లినిక్కి వెళ్ళావా ఏమిటి, చక్కగా అందంగా తయారయ్యి వయసును తగ్గించుకొని వచ్చావు నానమ్మ అంటూ చమత్కారమాడాడు లక్ష్మణ్. ఒరే బడవ, ఏం మాటలురా అంటూ నవ్వేసింది సుందరమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. కొడుకు మనవళ్ళు తన దగ్గర కూర్చొని అలా మాట్లాడటం, తను వారితో స్వతంత్రంగా మాట్లాడదాం, మనసులో ఏ భయాలు ఏ విషయాలు కూడా ఆమెకు అడ్డు లేకపోవడంతో సమస్తము భగవంతుడు స్వరూపాల్లాగా కొడుకు మనవళ్ళతో అందరిలో దేవుణ్ణి చూస్తుంది ఆమె. అందుకే ఆమె నవ్వే నవ్వు అద్భుతంగా అనిపించింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.